శ్రీమాత్రే నమః. తర్వాత మనకి వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ సప్తపది గురించి పాణిగ్రహం పాణిగ్రహణం గురించి ఉన్నది, కానీ మంగళసూత్ర ధారణ గురించి మాత్రం దేవి భాగవతం నుంచి లలితా పరమేశ్వరి నుంచి మనకి వచ్చింది మంగళసూత్ర ధారణ అనేది. అయితే పూర్వం దేవదానములు అమృతం కోసం మేరు పర్వతాన్ని పాలసముద్రంలో చిలికినప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. ఆ హాలాహలాన్ని ముందుగా గరళకంఠుడు వచ్చి నేను స్వీకరిస్తున్నాను అని పార్వతీదేవికి చెప్పి అనునయంగా చూశారు. నేను లోకరక్షణార్థం ఆ హాలాహలాన్ని నా గరళ మందు ఉంచుటకు తీసుకుంటాను అని చెప్పి. అప్పుడు అమ్మవారు, అదే మనం మానవ స్త్రీ అయితే మనలో ఎవరివైనా ఏమంటాం, వద్దు అంటాం. కానీ అమ్మవారు ఏమనింది, తీసుకో, నా మెడలో ఉన్నటువంటి నీవు కట్టినటువంటి మంగళసూత్రం అనేది చాలా గట్టిది, కాబట్టి నీకు వచ్చిన చింత ఏమీ లేదు, నువ్వు తీసుకో అనింది. అంటే ఆమెకి మంగళసూత్రం నందు ఎంతటి నమ్మకమో చూడండి. ఆ గౌరీదేవికి ఆమె యొక్క మాంగళ్యం నందు ఉన్నటువంటి నమ్మకమే మనందరికీ కూడా, మన మహిళా మనులందరూ కూడా ఆ గౌరీదేవిని మనము స్మరిస్తూ పూజ చేస్తూ మన పసుపు కుంకాలు నిలబెట్టుకున్నందుకు గాను ఆవిడ్ని మనం శరణ వేడుతూ ఉంటాము. అలాగే మనకి వధూవరులు ఇంకా వివాహ మహోత్సవ వేడుకలో కూడా మంగళసూత్ర ధారణకు ముందు గౌరీదేవికి మంగళసూత్రం వేసి ఆమెకి మంగళసూత్రానికి గౌరీదేవి యొక్క నామాలతోని కుంకుమార్చన చేసిన తర్వాత మనకి హిందూ ధర్మం ప్రకారం మంగళసూత్ర ధారణ జరుగుతుంది. దానివల్ల అనేక అనేకమైనటువంటి వివాహాలు నిలబడుతున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే మంగళసూత్రం ప్రాముఖ్యత ఏంటంటే, మంగళసూత్రం మెడలోనే ఎందుకు కట్టమన్నారు అని అంటే, మన గరళమున మనకి విశుద్ధ చక్రం ఉంటుంది. మన శరీరం నందు shatchakralu ఉంటే మన గరళం నందు ఉన్నటువంటి చక్రం పేరు విశుద్ధ చక్రం. విశుద్ధ చక్రాన్ని దేనికి సంకేతం? వాక్కునకు సంకేతం. ఆ వాక్కు అనేది సరళంగా వచ్చి తర్వాత వాక్కు నుంచి వచ్చింది ఏమంటుంది? అక్షరాలు. అక్షరాలు అంటే క్షరం కానివి, క్షరము కానివి అక్షరాలు. ఆ అక్షరాలు సరళంగా వచ్చి భార్యాభర్తల యొక్క బంధం అనేది భార్యాభర్తల బంధం అనేది చిరకాలంగా వర్ధిల్లడానికి దోహదపడాలని చెప్పి కంఠంలోని మంగళసూత్ర ధారణ చేశారు అనేది ఒక నానుడి అయితే, ఇంకొక నానుడి ఏంటంటే మానవ దేహానికి మొండెం ఒకవైపు తల ఒకవైపు ఉండి మధ్యలోని ఈ రెండింటినీ కలిపేది కంఠం. అలాగే భార్యాభర్తల్ని కలిపి ఉంచడానికి బంధం చిరకాలంగా నిలబడ్డగాను మెడలోని మంగళసూత్ర ధారణ అనేది చెప్పబడింది అని ఇంకొక వాదన. ఇది ఇవి రెండు సరి అయిన వాదనలే అయినప్పటికీ మనకి మంగళసూత్రాలు రెండు ఉంటాయి. ఆ రెండు దేనికి ప్రతీక అని అంటే పార్వతీ పరమేశ్వరులకు ప్రతీక. మనకి ముఖ్యంగా మన ఆంధ్రాలోనైతే రెండు ఉంటాయి. ఆ మంగళసూత్రాలు రెండు దేనికి ప్రతీక అని అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు వధూవరులకి పూర్తిగా కలగడానికి ప్రతీక అని చెప్తారు. ఇది శాస్త్ర ప్రవచనమే, నా నా కల్పితమేమీ కాదు. నేను చూసినటువంటి పుస్తకాల్లో గ్రంథాల్లో చూసి చదివినదే మీకు చెప్తున్నాను. శ్రీమాత్రే నమః. అది కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. తర్వాత మరొక శ్లోకంలో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.